Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు తీపి కబురు అందించారండి. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు చెప్పారు. అమరావతి సచివాలయంలో పౌర సరఫరాల శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించిన సందర్భంగా పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై దృష్టి పెట్టాలని చెప్పారు. ధాన్యం సేకరణ విధానం, ration బియ్యం సరఫరా, డోర్ డెలివరీ విధానం పనితీరు, నిత్యావసర ధరల నియంత్రణపై ప్రధాన చర్చ జరిగింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ration షాపుల ద్వారా అనేక రకాల సరుకులు ఇచ్చేవాళ్ళమని సీఎం చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేశారు. కానీ ఆ తర్వాత వచ్చిన కిందటి వైసీపీ ప్రభుత్వం వాటిని రద్దు చేసిందని చంద్రబాబు నాయుడు గారు మండిపడ్డారు. అయితే గతంలో లాగే సరుకుల పంపిణీ పునరుద్ధరించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. ఇలా చేయడం ద్వారా రాష్ట్రంలో ధరల నియంత్రణ కూడా సాధ్యమవుతుందని అభిప్రాయపడ్డారు. వ్యవసాయ, మార్కెటింగ్, పౌర సరఫరాల శాఖ సమన్వయంతో పనిచేయాలని సీఎం అధికారులను సూచించారు. అయితే రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా 2372 కౌంటర్లు ఏర్పాటు చేశామన్నారు. మార్కెట్ కంటే తక్కువ రేటుకే ఆయా కౌంటర్లలో నిత్యావసర సరుకులు లభిస్తాయని చెప్పారు. కందిపప్పు, బియ్యం విక్రయిస్తామని సీఎం చెప్పారు. మార్కెట్లో 180 రూపాయలు ఉన్న కందిపప్పుని కౌంటర్లకు ప్రత్యేక కౌంటర్లలో 150 రూపాయలు ఇస్తామని, బియ్యం కూడా 48 రూపాయలకి కిలో విక్రయిస్తున్నట్లు అధికారులు సీఎంతో చెప్పారు. ఇక ration షాపుల్లో కూడా మరిన్ని సరుకులు తక్కువ ధరకు విక్రయించాలని అధికారులను సీఎం సూచించారు. ration డోర్ డెలివరీ విధానం పైన చర్చ జరిగింది. గతంలో ఈ డోర్ డెలివరీ ఎండియు వాహనాల ద్వారా పని సరిగ్గా జరగలేదన్నారు చంద్రబాబు నాయుడు గారు. వీధి చివర వాహనం నిలిపి అక్కడికే పిలిచి ration ఇస్తున్నారు. కానీ ration డోర్ డెలివరీ పేరుతో 9260 వాహనాలను 1844 కోట్లతో కొనుగోలు చేశారని చెప్పారు. ఎండియు వాహనాల విషయంలో ఎలా వ్యవహరించాలి, ration డీలర్లను ఎలా ఉపయోగించుకోవాలి, ఇతర అంశాలపై ప్రతిపాదనతో రావాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను సూచించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఈ నెల ration పంపిణీ అనేది కొంతమంది ration షాప్లో తెచ్చుకున్నారు, కొంతమందికి ఇంటి వద్దకే ఎండియు వాహనాలు వచ్చి ఇస్తున్నారండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ నెలలో మా ప్రాంతంలో అయితే రేషన్తో పాటుగా గోధుమ పిండి అయితే సరఫరా చేశారు. మిగిలిన ఏ వస్తువులు, చక్కెర, కందిపప్పు ఇవేవి ఇవ్వలేదు. అయితే మనకు ఇప్పుడు rythu భరోసా ఏవైతే ఉన్నాయో ఆ rythu భరోసా మార్కెట్లలో అయితే మన యొక్క ప్రభుత్వం వారు తక్కువ ధరకే బయట మార్కెట్లో 180 రూపాయలకు వచ్చే కందిపప్పుని ఈ ప్రత్యేక కౌంటర్లలో అయితే 150 రూపాయలకే అందిస్తున్నారు. బియ్యం కూడా 48 రూపాయలకే కేజీకి అందిస్తున్నారు. సో ఎవరైనా కావాలి అనుకుంటే మనం వెళ్ళి ప్రత్యేక కౌంటర్లలో తెచ్చుకోవచ్చు. మనకు దాదాపుగా బయటికి ఇక్కడికి 30 రూపాయల డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.